హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఆలుగడ్డ పచ్చికారం అంటే పచ్చిమిరపకాయలతో వేసి చేద్దాం అనుకుంటున్నా కర్రీ. మరి దాన్ని ఎలా చేయాలి, నేను ఎలా చేస్తాను అనేది చూసే ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మా వీడియోస్ అన్నీ కూడా చూసి. సరే అండి, చేసే పద్ధతిలోకి వెళ్ళిపోదాం.
ఆలుగడ్డ పచ్చిమిర్చి కారం ఎలాగ చేసుకోవాలంటే, ముందుగా ఆలుగడ్డలు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని 4 ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలండి. 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకొని మెత్తగా ఉడకాలి ఇది ఆలుగడ్డలు. తర్వాత దానికి కారం ఎలా చేసుకోవాలంటే, 2 ఉల్లిపాయలు, మీకు కారానికి సరిపోను పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు కొన్ని, కొద్దిగా అల్లం ముక్క, ఇవన్నీ కూడా సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా పేస్ట్ పట్టుకున్న తర్వాత తాలింపు చేసుకున్న తర్వాత వీటిల్లో యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ కలుపుకొని ముందుగా అయితే వీటిని ఉడకపెట్టుకుందాం. ఆ లోపు ఇది పేస్ట్ కూడా చేసుకోవాలి. కొంచెం దీంట్లో పసుపు ఉప్పు వేసి మిక్సీ జార్లో వీటన్నిటితో పాటు మిక్సీ జార్లో పసుపు ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం చిన్నులపాయలు సన్నగా తరిగి వేసిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ కూరలోకి ఇంకా కారంతో పని ఉండదు, ఈ మిరపకాయల కారమే సరిపోద్ది. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గినట్టుగా ఉప్పు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుకులు పొలుకులుగా తొక్కలు తొక్కలుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి.
వామ్మో.
తాలింపు వేసుకోవాలి. కొద్దిగా సౌండ్ తగ్గింది.
సౌండ్ తగ్గించడం కాదు, మొత్తం షట్ డౌన్ చేశా.
షరంపు తాలింపు దినుసులు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి దీంట్లో. పచ్చి వాసన లేకుండా మంచిగా వేపుకోవాలి దీన్ని, ఈ పేస్ట్ని. పచ్చిమిర్చి, అల్లము, చిన్నుల్లిపాయి, ఆనియన్, ఉల్లిగడ్డ అన్నీ కలిపి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని నేను మిక్సీ జార్లో మిక్సీ పట్టాను. ఆ పేస్ట్ని మంచిగా ఏగేటట్టుగా వేపుకోవాలి.
ఈ పేస్ట్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవటమే దీన్ని, కూరని. ఆలుగడ్డ పచ్చిమిర్చి కారం అండి, చాలా టేస్ట్ ఉంటుంది కూరలో. ఎప్పుడు కూడా మనం ఏదో ఒక రకంగా వేరే విధంగా చేసుకుంటాం. ఇట్లా ఒకసారి ట్రై చేయండి.
ఓ మమ్మీ, వీడియో తర్వాత ఇట్రా.
కమ్మగా ఉండే ఆలుగడ్డ పచ్చిమిర్చి కారం రెడీ అయిపోయింది. నచ్చిందా ఫ్రెండ్స్ మరి నేను చేసిన పద్ధతి? మీకు నచ్చినట్టయితే మాత్రం మరొకసారి అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.